Welcome to Samskruthi Channel. ఈరోజు ఒక నీతి కథను విందాం. గోపాలపురం గ్రామంలో రామయ్య, కృష్ణయ్య అనే ఇరుగు పొరుగు వ్యక్తులు ఉండేవారు. అతివృష్టి అనావృష్టులతో పంటలు సరిగ్గా పండక కుటుంబాన్ని సాకటం కష్టమయ్యింది రామయ్యకు. కృష్ణయ్యకు మాత్రం తండ్రి సంపాదించిన ఎకరం పొలం ఉండటంతో దానిలోనే మళ్లీ సాగు మొదలుపెట్టాడు. రామయ్య మాత్రం కూలీనాలి చేసుకుని గొడ్డు గోదా అమ్మి వచ్చిన డబ్బుతో జానంపేటకు ప్రయాణం కట్టాడు. ముందు చూపు గల రామయ్య తన వద్ద గల మొత్తం డబ్బు తీసుకెళ్లకుండా అందులో కొంత బంగారం కొని తనకు నమ్మకస్తుడైన కృష్ణయ్య దగ్గరకు వెళ్ళి ఒక తాను కొన్న బంగారం దాచమని ఇవ్వబోయాడు. నా వద్ద వద్దు వద్దు, అసలే నేను ఖర్చుగాణ్ణి, అనవసరంగా ఖర్చయిపోతే కష్టం కదా, అందుకని దాన్ని జాగ్రత్తగా మీ ఇంటి ముందు మామిడి చెట్టు మొదట గొయ్యి తీసి భద్రంగా దాచు, ఎవరికీ అనుమానం రాదు, నీకు మళ్ళీ అవసరమైనప్పుడు తీసుకోవచ్చు అంటూ రామయ్యకు నమ్మకం కలిగేలా కృష్ణయ్య చెప్పాడు. రామయ్యకు నిజమే అనిపించి అలాగే చేసి భార్యాబిడ్డలతో కూడి జానంపేట వెళ్ళిపోయాడు. కొద్ది రోజులయ్యాక కృష్ణయ్య దుర్బుద్ధితో రామయ్య దాచుకున్న బంగారం తీసి ఏమీ ఎరగనట్టుగా ఉన్నాడు. కొన్నాళ్లకు ఊరి నుండి వచ్చిన రామయ్య ఇంటి వద్ద తాను దాచిన చోట తవ్వి చూశాడు. బంగారం కనిపించలేదు. అక్కడ బంగారం దాచిన విషయం తన మిత్రుడు కృష్ణయ్యకు తప్ప ఎవరికీ తెలియదు కనుక తప్పకుండా ఆ బంగారం అతడే తీసుంటాడని, నేరుగా అడిగితే దొంగతనం అంటగట్టావా అంటాడని భావించి ఒక ఉపాయం ఆలోచించాడు. మర్నాడు ఏమీ ఎరగనట్టు కృష్ణయ్య ఇంటికి వెళ్ళి తాను వెళ్ళిన ఊరు విశేషాలు, తన సంపాదన గురించి చెప్పి, నేను బాగా సంపాదించాను, దానితో కొంత బంగారం కొన్నాను, ఆ బంగారంను కూడా ముందు దాచిన బంగారం ఉన్న చోటే దాచి వెళదామని వచ్చానని చెప్పాడు. కృష్ణయ్యకు ఆ బంగారంపై కూడా ఆశ కలిగింది. గతంలో దాచిన చోట బంగారం అక్కడే ఉంచేస్తే రామయ్యకు ఎలాంటి అనుమానం రాదు, తర్వాత మొత్తం కాజేయొచ్చు అని ఆలోచనతో ముందు తాను దొంగిలించిన బంగారం జమ చేయడానికి ఇంట్లో వస్తువులు సైతం అమ్మి రాత్రికి రాత్రి రామయ్య ఇంటి వద్ద గల మామిడి చెట్టు కింద ఎవరికీ తెలియకుండా బంగారంను యథాస్థానంలో దాచాడు. ఇదంతా గమనించిన రామయ్య వెంటనే అతడు మామిడి చెట్టు కింద దాచిన బంగారం తీసుకుని బతుకు జీవుడా అనుకున్నాడు. తెల్లవారి కృష్ణయ్య ఇంటికెళ్ళిన రామయ్య, రోజులు బాలేవు, అందుకే రాత్రే మామిడి చెట్టు కింద నువ్వు గతంలో దాచమన్న బంగారం తీసుకున్నాను, భద్రంగా ఉంది, ఇక నుండి నా దగ్గరే మొత్తం బంగారం దాచుకుంటాను అని అన్నాడు. నిజమే, అదే మంచిదే అని తేలుకుట్టిన దొంగలా కృష్ణయ్య ఉండిపోయాడు. ఈ కథలో మనకర్థమయ్యే నీతి ఏంటి అంటే, అపాయం వచ్చినప్పుడు కూడా కంగారు పడిపోకుండా నిదానంగా ఆలోచిస్తే ఆ అపాయం నుండి తప్పించుకునే ఉపాయం మనకు దొరుకుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం సంస్కృతి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.